కీర్తనల గ్రంథములోని అరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ముప్పై ఐదు వచనములు ప్రధాన గాయకునికి దావీదు రచించినది గీతము దేవుడు లేచునుగాక ఆయన శత్రువులు చెదరిపోవుదురుగాక ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక పొగ చెదరగొట్టబడునట్లు నీవు వారిని చెదరగొట్టుము అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదరుగాక నీతిమంతులు గాక వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదరుగాక వారు మహదానందము పొందుదురుగాక దేవుని పాడుడి ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి యహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియూ విధవరాండ్రకు న్యాయకర్తయునయ్యున్నాడు దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు విశ్వాసఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు దేవా నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు అరణ్యములో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వనెకెను దేవుని సన్నిధిని అంతరిక్షము దిగజారెను ఇస్రాయిలు దేవుడగు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను దేవా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి అది అలసియుండగా నీవు దానిని బలపరచితివి నీ సమూహము దానిలో నివసించును దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగజేసివి ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు సేనల రాజులు పారిపోయెదరు పారిపోయెదరు ఇంట నిలిచినది దోపుడు సొమ్ము పంచుకునును గొర్రెల దొడ్ల మధ్యను మీరు పండుకునగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్టున్నది వాటి ఈకెల రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్టున్నది సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సల్మోను మీద హిమము కురిసినట్లాయను భాషాను పర్వతము దేవ పర్వతము భాషాను పర్వతము శిఖరములు గల పర్వతము శిఖరములు గల పర్వతములారా దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేల ఓరచూపులు చూచుచున్నారు యహోవా నిత్యము అందులోనే నివసించును దేవుని రథములు సహస్రములు సహస్ర సహస్రములు ప్రభువు వాటిలోనున్నాడు సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయను నీవు ఆరోహణమైతివి పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి మనుష్యుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు యహోవా అను దేవుడు అక్కడ నివసించునట్లు విశ్వాసఘాతకుల చేత సహితము నీవు కానుకలు ఉన్నావు ప్రభువు స్థుతి నొందునుగాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు దేవుడే మాకు రక్షణకర్తయ్య ఉన్నాడు దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు మరణము తప్పించుట ప్రభువైన యహోవా వశము దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును మానక దోషములు చేయువారి వెంట్రుకులు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును ప్రభువు సెలవిచ్చినదేమనగా నేను భాషానులో నుండి వారిని రప్పించెదను అగాధ సముద్రములలో నుండి వారిని రప్పించదును వారి రక్తములో నీవు నీ పాదము ముంచదువు నీ శత్రువులు నీ కుక్కల నాలుకలకు భాగమగుదురు దేవా నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు నా రాజగు దేవుని గమనమును వారు చూచియున్నారు చుట్టూను కన్యకులు తంబురలు వాయించుచుండగా కీర్తనలు పాడువారు ముందర నడిచిరి తంతి వాద్యములు వాయించువారు వెనుక వచ్చెదరు సమాజములలో దేవుని స్థుతించుడి ఇస్రాయేలులో నుండి ఉద్భవించిన వారలారా ప్రభువును స్థుతించుడి కనిష్ఠుడగు బెన్యామీను అను వారి ఏలిక అచ్చుటనున్నాడు యూదా అధిపతుల పరివారం అచ్చుటనున్నది జబూలును అధిపతులను నఫ్తాలి అధిపతులను ఉన్నారు నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు దేవా నీవు మా కొరకు చేసిన దానిని బలపరుచుము ఎరువుషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యుద్ధకు కానుకలు తెచ్చెదరు రెల్లులోని మృగమును ఆబోతుల గుంపును దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చునట్లుగా వాటిని గద్దింపుము కలహ ప్రియులను ఆయన చెదరగొట్టియున్నాడు ఆయుగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదరు కూషీయులు దేవుని తట్టు తమ చేతులు చాచుకుని పరిగెత్తి వచ్చెదరు భూరాజ్యములారా దేవుని గూర్చి పాడుడి ప్రభువును కీర్తించుడి అనాధిగానున్న ఆకాశాకాశ వాహనమెక్కువాని కీర్తించుడి ఆయన తన స్వరము వినబడజేయను అది బలమైన స్వరము దేవునికి బలాతిశయము ఆరోపించుడి మహిమోన్నతుడై ఆయన ఇస్రాయేలు మీద ఏలుచున్నాడు అంతరిక్షమున ఆయన బలాతిశయమునది తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు ఇస్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు దేవుడు స్థుతి నందునుగాక ఇంతటితో కీర్తనల గ్రంథములోని అరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి